హాయ్ అండి, welcome back to my channel Padmamahesh vlogs. ఈ వీడియోలో అయితే నేను ఒక జార్జెట్ శారీని కలీ మోడల్లో స్టిచ్ చేశాను అనమాట. దీనికైతే యోక్ పార్ట్లో మనకి ఎటువంటి సెపరేషన్ రాదు, పైనుంచి కిందాక ఒకే టైప్ వస్తుంది.
వీడియోలో అయితే
అయితే నేను తీసుకున్న ఫుల్ గా మెజర్మెంట్స్ అయితే చూసేయండి.
జస్ట్
నేనైతే నా కోసం నేను ఒక చిన్న పేపర్ cutting అయితే చేసుకున్నాను. అంటే ఇది ఫస్ట్ టైం స్టిచ్ చేస్తున్నాను కదా, సో నాకు తెలియాలని చెప్పేసి చేశాను అనమాట. సో దీనివల్ల నాకు అర్థమైంది ఏంటంటే, కలీ మోడల్ స్టిచ్ చేసినప్పుడు నెక్ షోల్డర్ అనేది ముందు పక్కన పెడితే ముందు డ్రెస్ ని మనం రెడీ చేసుకోవాలన్నమాట.
ఈ
అంటే క్లాత్ ని ముందు పర్ఫెక్ట్ గా రెడీ చేసుకోవాలి.
సో
ఇలా మనకి స్ట్రిప్స్ లా వస్తుంది కదా, సో దానికి మనం కొలతలు అనేవి జాగ్రత్తగా కట్ చేసుకోవాలన్నమాట.
ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇప్పుడు
ఎగ్జాంపుల్ అయితే చెప్తాను వినేయండి. మన చెస్ట్ లూజ్ ఫార్టీ ఉందనుకోండి, హెవీగా కాకుండా సింపుల్ గా stitching చేసుకోవాలనుకుంటే ఫ్రంట్ ఒక ఫోర్ పార్ట్స్, వెనకాల ఒక ఫోర్ పార్ట్స్ సరిపోతాయి మనకి కలీ మోడల్ స్టిచ్ చేయడానికి.
మరీ సో మనకి
మొత్తం ఫ్రంట్ బ్యాక్ కలిపి ఎయిట్ కావాలి కాబట్టి ఫార్టీ డివైడెడ్ బై ఎయిట్ చేసుకుంటే ఎంత, ఫైవ్ వస్తుంది.
ఈ
ఫైవ్ కి ప్లస్ మనం ఖర్చు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కలపాలి కాబట్టి సిక్స్ తీసుకుంటే సరిపోతుంది అనమాట.
సో ఇప్పుడు
ఇప్పుడైతే నేను ఈ శారీకి అంచు ఉంది కాబట్టి అంచు అయితే మొత్తం తీసేసాను. తీసేసి ఇలా పిన్స్ అయితే సెక్యూర్ చేసుకున్నాను అనమాట. నేనైతే సిల్క్ క్లాత్ తీసుకున్నాను. మీరు ఒకవేళ కాటన్ క్లాత్ తో ట్రై చేస్తే కనుక లుక్ ఇంకా చాలా బాగా ఎలివేట్ అవుతుంది. ఇప్పుడు అంబ్రెల్లా ఫ్రాక్స్ ట్రై చేసి ట్రై చేసి చాలా బోర్ కొడితే ఇది ట్రై చేయండి. నాకైతే ఫిట్టింగ్ చాలా బాగా అనిపించింది. ఇందాకైతే కొలతలు చెప్పాను కదా, ఆ కొలతలు అనేవి నేను చార్ట్ మీద ముందు కట్ చేసుకున్నాను అనమాట. ఆ చార్ట్ని బట్టి మెయిన్ క్లాత్ మీద పెట్టేసి కట్ చేసేసుకోవడమే.
అయితే
ఇక్కడ మనం యోక్ పార్ట్ నేను ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకున్నాను కాబట్టి ఆ ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు స్ట్రైట్ గా ఉంటుంది. అక్కడ నుంచి చిన్న కర్వ్ తీసుకొని ఇంకా అక్కడ నుంచి క్రాస్ గా కట్ చేసేయడమే. మనకైతే టోటల్ గా ఎంత హైట్ కావాలో అంత హైట్ తీసుకొని అక్కడ కింద అయితే మాత్రం స్ట్రైట్ గానే కట్ చేసుకోవాలి. ఎటువంటి కర్వ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు వీడియో ఫుల్ గా చూసాకే మీకు ఏమైనా అర్థమైకపోతే మాత్రం కమెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, subscribe to my channel.
Next
As తీసుకెళ్లి మన మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి కట్ చేసేసుకోవడమే.
సో ఈ ఫోర్ పార్ట్స్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో వచ్చేవి. ఇవన్నీ మనం అతుక్కుంటే మనకి యాజ్ టీజ్గా మనం ఎంతైతే లెంత్ అనుకున్నామో అంత లెంత్ వస్తుంది. ఆ తర్వాత మనం ఆర్మ్ హోల్ అండ్ నెక్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందాం. ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్లో నేనైతే యోక్ పార్ట్కి ఫ్రంట్ సైడ్ అయితే ప్రిన్సెస్ కట్ పెట్టుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే డ్రెస్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది.
అయితే
ఇక్కడ నేను చిన్న మిస్టేక్ చేశాను ఏంటంటే ప్రిన్సెస్ కట్ తీసుకున్నాను కానీ దానికి కావాల్సిన ఖర్చు అనేది పెట్టుకోవడం మర్చిపోయాను ఫ్రంట్ పార్ట్కి. ఆఫ్టర్ stitching అయితే నాకు నేను అనుకున్న ఖర్చు అయితే మిగలేదనమాట. మీరు ప్రిన్సెస్ కట్ కి వన్ ఇంచ్ తీసుకున్నారనుకోండి cutting, అయితే మీరు టూ ఇంచెస్ అనేది ఖర్చు తీసుకోండి ఎక్స్ట్రాగా. నేను తీసుకున్న కొలతల ప్రకారం అయితే నాకు నెక్ అనేది సిక్స్ సరిపోతుంది అనమాట. ఆర్మ్ డౌన్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ మనం ఆర్మ్ హోల్ రౌండ్ గీస్తున్నాం కదా, సో ఆ రౌండ్ కి అలాగే మనం బాడీ లూజ్ తీసుకుంటున్నాం కాబట్టి అవి రెండు ఒకే చోటుకు వచ్చేలా చూసుకోవాలి. లేకపోతే మనకి ఈ ఆర్మ్ హోల్ దగ్గర ఒక పక్క లూజ్ అన్న అయిపోవచ్చు, టైట్ అన్న అయిపోవచ్చు. అదైతే డ్రెస్కి అందం ఇవ్వదు అనమాట.
సో
ఇక్కడ నేను బాడీ లూజ్ నార్మల్గా ఫ్రంట్కి బ్యాక్కి ఒకేలా తీసేసుకున్నాను అనమాట. తర్వాత నేను ప్రిన్సెస్ కట్ కుట్టినప్పుడు కొంచెం నాకు ఖర్చు అనేది తగ్గిపోయింది. సో గీసుకున్న విధంగా అయితే నేను కట్ చేసేసుకున్నాను. హ్యాండ్ పార్ట్ అయితే వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇక్కడ నేను ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేయట్లేదు అనమాట. డైరెక్ట్గా కుట్టు అనేది ప్రిన్సెస్ కట్లా వచ్చేలాగా నేను కుట్టు వేసేస్తున్నాను. కట్ చేస్తే ఏంటంటే ఇంకా క్లాత్ అనేది ఎక్కువ పడుతుంది కదా, సో అందుకని ఇలా కుట్టు వేసేస్తాను. నేనైతే పై పార్ట్కి కాటన్ తీసుకున్నాను, అలాగే కింద పార్ట్కి వచ్చేసి క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. ఇప్పుడు అదైతే కట్ చేసుకోవాలి. అంబ్రెల్లా మోడల్లో చూపిస్తున్నట్టుగా మనమైతే ఆ క్రేప్ లైనింగ్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట.
వీడియోలో మన
నడుము లూజ్ ఎంతైతే ఉందో దాన్ని బై ఫోర్ చేసుకుని ముందు ఎక్కడైతే ఆ కొలత కుదురుతుందో అక్కడైతే నేను చూసుకొని అప్పుడు నేను పైనుంచి ఈక్వల్గా కొలుచుకుని గీతలు అయితే పెట్టుకుంటాను వీడియోలో చూపించినట్టుగా. గీతలు గీసుకున్న తర్వాత అది సేమ్ మన యాస్టీస్ మన లెంత్ వచ్చిందో లేదో ముందు చెక్ చేసుకుని ఆ తర్వాత కట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం మెయిన్ పార్ట్ ఎంత తీసుకున్నామో దానికన్నా ఒక త్రీ ఇంచెస్ తక్కువగా మనం లైనింగ్ తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అయితే గీసుకునే విధంగా కట్ చేసేసుకోవడమే. లైనింగ్ అయితే జస్ట్ నాకు టూ ఇంచెస్ తక్కువ వచ్చింది అనమాట. సో దానికి మాత్రమే అతుకు వేసాను నేను.
ఫ్రంట్ బ్యాక్ కూడా మనం ఫోర్ ఫోర్ పార్ట్స్ తీసుకున్నాం కదా ఈ కలీ మోడల్ కోసం. సో అవన్నీ కూడా అతికేసుకుని ఆ తర్వాత మనం ఏదైతే లైనింగ్ రెడీ చేసుకున్నామో ఆ లైనింగ్ బట్టి మనం కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఫ్యాబ్రిక్ని బట్టి మనకి అవసరం అయితే కనుక ఓవర్లాక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్, లేకపోతే కుట్లు అయితే ఊడిపోతాయి.
కలి
ఈ పార్ట్స్ అన్ని మనం కుట్టు వేసేసుకున్నాక ఇలా front part and back part ఇలా రెడీ అయ్యాయి.
నెక్స్ట్ అయితే
లైనింగ్ పార్ట్ కూడా రెడీ చేసుకుందాం. ఇలా మనకి విడివిడిగా ఉన్నాయి కదా క్రేప్ పార్ట్ అండ్ కాటన్, అవి రెండు అతికేసుకుంటే సరిపోతుంది. ప్రిన్సెస్ కట్ అనేది నేను కట్ చేయనని చెప్పాను కదా, సో కుట్టు నార్మల్గా అక్కడ మనం ఎంతైతే మెజర్ చేసుకున్నామో అక్కడ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ ప్రిన్సెస్ కట్ అనేది మనం మధ్యలో ఎయిట్ ఇంచెస్ గ్యాప్ ఉంటే సరిపోతుంది, మనకి కరెక్ట్ గా నిప్పుల పార్ట్కి సరిపోతుంది అనమాట. పావించి వచ్చేలాగా కుట్టు అనేది పైనుంచి స్ట్రైట్ గా వేసుకుంటూ కింద మనం వన్ ఇంచ్ పెట్టుకున్నాం కాబట్టి ఆ వన్ ఇంచ్ వరకు కుట్టు వేసుకుంటే సరిపోతుంది. వీడియో చూస్తేనే మీకు మొత్తం అర్థమైపోతూ ఉంటుంది. సో ఇంకేమైనా డౌట్లు ఉంటే మాత్రం కమెంట్ చేయడం మర్చిపోకండి. లైనింగ్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అతికేద్దాం. ఇప్పుడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ పెట్టుకుని జాగ్రత్తగా మనం అయితే ముందు మార్క్ చేసుకుని మార్క్ చేసిన విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం యోక్ పార్ట్ వరకు మనం స్ట్రైట్ గా తీసుకోవాల్సింది. ఆ తర్వాత మనం ఎంత లూజ్ ఉందో అంత లూజ్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ వదిలేయాలి.
lining
Fabric and main fabric మనకి యోక్ పార్ట్ వరకు మాత్రమే స్ట్రైట్ గా కుట్టు వేసుకోవాలి.
డౌన్
పార్ట్ మాత్రం మనం లైనింగ్ ని అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ ని అసలు కలపకుండా విడివిడిగా కుట్టు వేసుకుంటేనే మనకి ఆ ప్లఫీనెస్ అనేది బాగా తెలుస్తుంది. మనం ఎంత ఫ్యాబ్రిక్ పెట్టామో అంత గేర్ కూడా మనకు తెలియాలంటే మాత్రం ఇలా విడివిడిగా ఉంచుకుంటేనే బాగుంటుంది అనమాట.
వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుంది కాబట్టి నేనైతే నెక్ cutting అయితే చూపించట్లేదు. గమ్ క్యాన్వాస్ అయితే నేను నెక్ డిజైన్ అయితే తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా తీసుకున్నాను, బ్యాక్ పార్ట్ అయితే రౌండ్ షేప్ తీసుకున్నాను. హ్యాండ్ పార్ట్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ వరకు నేను హ్యాండ్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాను. మనకి మోడల్ ఫినిష్ అయిన తర్వాత ఎల్బో వరకు వస్తుంది. హ్యాండ్ పార్ట్ వచ్చేసి వితౌట్ లైనింగ్ తీసుకుంటేనే మనకి చాలా బాగుంటుంది. హ్యాండ్ పార్ట్ కి కింద ఇలా వచ్చేసి మనం క్లాత్ అయితే అతికి తిప్పేసుకోవాలి. నెక్స్ట్ అయితే మధ్యలో ఇలా హాఫ్ ఇంచ్ వరకు ఎలాస్టిక్ తీసుకొని పొడుగంతా కూడా లాగుతూ కుట్టు వేసుకుంటే సరిపోతుంది.
క్లాత్
క్లాత్ అంతా కూడా దగ్గరికి జరిగి మనకి డిజైన్ అనేది క్రియేట్ అవుతుంది. చాలా నీట్ గా వస్తుంది ఫినిషింగ్ అనేది.
ఆల్రెడీ
ఆల్రెడీ స్టిచ్ చేసిన ఫ్రాక్ కూడా నేను ఇలా డిజైన్ ఒకటి పెట్టాను షార్ట్ వీడియోలో, చాలా బాగా వచ్చింది. నెక్ డిజైన్స్ కంప్లీట్ అయిపోయాక హ్యాండ్ కూడా అతికేసాక డ్రెస్ అయితే ఇలా ఫినిష్ అయింది. కింద వచ్చేసి అన్ఈవెన్ గా ఉందన్నమాట. డోర్ కి ఇలా ఫిక్స్ చేసి కింద అయితే నేను స్ట్రైట్ గా కట్ చేసేసుకున్నాను. మీకు ఏ డ్రెస్ వీడియో అయినా cutting అండ్ stitching కావాలంటే నాకు ఇన్స్టాగ్రామ్ లో డిఎం చేయండి, ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఈ ఫ్రాక్ అనే కాదండి, అంబ్రెల్లా మోడల్ స్టిచ్ చేసిన ఫ్రాక్ కూడా మనకి అవి అన్ఈవెన్ గా వస్తుంది ఆఫ్టర్ stitching. అప్పుడైతే మనం ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది.
మొత్తానికి.
మొత్తానికి డ్రెస్ ఫైనల్ లుక్ ఎలా ఉందో చెప్పండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.